నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని వాక్యం చే నిత్యం స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం ఫిలిప్పీ 3వ అధ్యాయం 14వ వచనం. క్రీస్తు యేసునందు దేవుని ఉన్నత పిలుపునకు కలుగు బహుమానమును పొందవలెనని గురి యొద్దకే పరిగెట్టుచున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, చాలా కాలం క్రితం సొసైటీ ఆఫ్ ఫ్రెండ్స్ మిషన్కు చెందిన ఒక పాస్టర్ గారు తన గుర్రంపై అడవిలో ఒంటరిగా వెలుచుండెను. ఒక దొంగ ఆయన వెనుక గుర్రంపై వచ్చుచు నిర్జన ప్రదేశమునకు రాగానే ఆయన్ను సమీపించి తుపాకీ చూపించి, నీ వద్దనున్న ధనమంతా నాకు ఇచ్చివేయుము, లేని ఎడల నిన్ను కాల్చివేయుదుననెను. పాస్టర్ గారు ఒక్క క్షణమైనను ఆలస్యం చేయక తన పర్సును తీసి దొంగకిచ్చెను. దొంగ పర్సు తీసుకొని పాస్టర్ గారు ఎక్కిన గుర్రం పరిశీలించెను. వెంటనే, ఇది చాలా మంచి గుర్రం, నీ వెంటనే గుర్రంను దిగు, నేను నీ గుర్రం తీసుకొని పోతాను అనెను. ఏమీ మాట్లాడకుండా పాస్టర్ గారు గుర్రంను దిగెను. దొంగ తాను వచ్చిన తనకు ఆ గుర్రం నచ్చింది. ఆ గుర్రం చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అప్పుడు వరకు మౌనంగా ఉన్న పాస్టర్ గారు అతనితో, నీవు దేవుని స్వరూపమందు చేయబడిన వ్యక్తివి, దొంగతనం దోపిడీలు చేసి ఎంతకాలం జీవిస్తావు? మారమనసు పొందు, దేవుణ్ణి నీ రక్షకునిగా అంగీకరించుము అనెను. దొంగకు చాలా కోపం వచ్చింది. వెంటనే తన పిస్టల్ తీసి పాస్టర్ గారికి గురిపెట్టి, నీకు ఎంత ధైర్యం, నాకే బోధిస్తావా? మరొక మాట మాట్లాడితే నిన్ను కాలుస్తా అంటాడు. పాస్టర్ గారు కొంచెమైనాను కదలలేదు. స్నేహితుడా, నీవు నన్ను చంపగలవని నాకు తెలియను, అందువలనే నా ధనమును గుర్రమును ఇచ్చుటకు సిద్ధపడ్డాను. కానీ నీ ఆత్మ నరకాగ్ని నుండి తప్పించుటకు నా ప్రాణమును తుచ్చముగా ఎంచాను. అందుకనే నీకు నా ప్రాణాలు తెగించి కూడా చెప్తున్నాను అంటాడు. దొంగ ఒక్క నిమిషం పాటు నివ్వెరపోతాడు. తన పిస్టల్ను లోపల పెట్టుకొని గుర్రం పైనుండి క్రిందకు దిగి పాస్టర్ గారి పర్సు తిరిగి ఇచ్చేస్తాడు. తన గుర్రంను ఎక్కుచూ, మీరు నా ఆత్మను గూర్చి అంత శ్రద్ధ కలిగి ఉండిన ఎడల నేను మీ వద్ద ఏమీ తీసుకొనను అనుచు వెళ్ళిపోయాను. కాబట్టి ఓ సహోదరి సహోదరుడా, మనం మన దేవుని యందు విశ్వాసం ఉంచాలి. ఆయన చూపించిన విశ్వాస మార్గంలోనే మనమును సాగాలి. విశ్వాసం ద్వారా అద్భుత కార్యాలను, ఆశ్చర్యకార్యాలను మన జీవితాల్లో మనం చూడగలుగుతాం. ఇట్లు మీ సహోదరి dorcasgrace. మరనతాశాలం. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.